రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవితం. ఓం నమో వెంకటేశాయ. మనం ఎంతో ఆశతో ఆనందంగా పెద్ద తిరుపతి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటాం. స్వామివారి దర్శనం చేసుకునే ముందు వరాహ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకోవాలని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ మధ్యకాలంలో వీడియోలు అయితే యూట్యూబ్లో చాలా అయితే ఫేమస్ అవుతున్నాయి, అదేవిధంగా వాట్సాప్లో ఫార్వర్డ్ అవుతున్నాయి. ఈ బంగారు కోవెల్లో ఉన్న ఆ బంగారు స్వామిని చూసే ముందు మనం వరాహ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకోవాలంటే ఎక్కడ, ఎలా, ఎంత టైం పడుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇదే మనం చూసే ఆ వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయం. స్వామివారి కోనేరు పక్కనే ఈ ఆలయం అయితే ఉండడం అయితే జరుగుతుంది.
జై శ్రీరామ్.
మన తిరుమల మాడవీధుల్లో స్వామివారి కోనేరు పక్కన ఈ ఆలయం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఆలయం దగ్గరే మనకి స్నానపు గదులు, అదేవిధంగా కోనేరులో కూడా స్నానం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నేరుగా మనం ఇక్కడికి వచ్చి శుభ్రంగా స్నానం చేసి ఇటు నుంచి ఇటే మనం క్యూ లైన్లో కూడా వెళ్ళిపోవచ్చు. వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అదే శుక్రవారం ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అయితే ఉంటుంది. చాలామంది దూరం ఏమో అనుకుంటారు, కానీ ఆలయం స్వామివారి ఆలయం పక్కనే, కోనేరు పక్కనే ఉంటుంది. ఇక్కడే స్నానపు గదులు, కోనేరులో కూడా స్నానం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి మన బ్యాగులు ఇవన్నీ కూడా తీసుకుని లైన్లోకి వెళ్ళిపోయినా కూడా ఆ లైన్లో మనం బ్యాగులు ఇచ్చేసి, అంటే ఇది వరకు అయితే ఒక చోటకెళ్ళి పెట్టాలి, ఇప్పుడు డైరెక్ట్గా మనం క్యూ లైన్లోకి బ్యాగులతోనే మొబైల్తోనే వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మన సామాను అన్నీ కూడా తీసుకుని వేరే చోట వచ్చే ఏర్పాటు అయితే దేవస్థానం వాళ్ళైతే చేస్తున్నారు. కాబట్టి మనం నేరుగా స్వామివారి దర్శనం చేసుకునే ముందు వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనం చేసుకుని హాయిగా అయితే మనం వెళ్ళిపోవచ్చు. సాధారణ రోజుల్లో అయితే రద్దీ అంతగా ఎక్కువగా ఏమి ఉండదు. కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో మాత్రం ఒక మాదిరి రద్దీ ఉంటుంది. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్లో అయితే మనకి దర్శనం అయితే అయిపోతుంది. ఆపారంటే అది మాత్రం అది మనం అంటే కొంతమంది ప్రముఖులు వచ్చిన సందర్భాల్లో అయితే దర్శనం కాసేపు ఆపుతారు, అలాంటప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చు. ఇప్పుడు నేనైతే స్వామివారి బ్రహ్మోత్సవాల టైంలో ముందు రోజునైతే వెళ్ళాను. క్రౌడ్ అయితే ఈ రకంగా ఉంది, మనం చూడొచ్చు. ఇదంతా కూడా వరాహ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడానికి పక్కనే కోనేరు ఇవన్నీ కనిపిస్తుంది కదా. మనం స్వామివారి దర్శనం చేసుకుని నేరుగా వెంకటేశ్వర స్వామివారి దర్శనం అయితే వెళ్ళొచ్చు. ఓం నమో వెంకటేశాయ. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం.